Siddipet జిల్లా వ్యాప్తంగా మార్చి ఇరవై ఒకటో తేదీ నుంచి జరిగే పదవ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఈఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. సిద్దిపేట జిల్లాలో పదవ తరగతి పరీక్షల నిర్వహణకు డెబ్బై తొమ్మిది పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయగా పద్నాలుగు వేల నూట ఇరవై నాలుగు మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారని తెలిపారు. ఇందులో ఏడు వేల ఒక వంద ఇరవై నాలుగు మంది బాలురు, ఏడు వేల మంది బాలికలు పరీక్షకు హాజరు కానున్నారన్నారు. పరీక్షలు సజావుగా నిర్వహించేందుకు డెబ్బై తొమ్మిది మంది చీఫ్ సూపరింటెండెంట్లు, డెబ్బై తొమ్మిది మంది డిపార్ట్మెంటల్ అధికారులు, నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు, ఏడు మంది రూట్ ఆఫీసర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పరీక్షల సమయానికంటే ఒక అరగంట ముందే విద్యార్థులు పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని డీఈఓ సూచించారు.
మనము నలుగురిని నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్, నాలుగు రూట్లకు మనము ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఒకరు మా ఎంఈఓ ఎంఈఓ గారు ఉంటారు, అదేవిధంగా ఏఎస్ఐ గారు ఉంటారు, ఒక ఆర్ఐ ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్థాయి ఉంటారు. వాళ్ళని కలెక్టర్ గారు నియమిస్తారు, పోలీసులను పోలీసుల వాళ్ళని మా తరఫున ఎంఈఓ గారిని మేము నియమిస్తాం. వాళ్ళందరూ కూడా ఇక్కడికి ఎక్కడికైతే మన డిఈఓ ఆఫీస్ మేము సెట్ కాన్ఫరెన్స్ పెడతాం. ఇక్కడ నుంచి మేము వాళ్ళకు రూట్ ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఒక టాస్ ద్వారా మేము టాస్ వేస్తాం. టాస్ వేసేసి ఆ రూట్ ఈ రూట్ మీరు వెళ్ళాలి అని చెప్పేసి ఆ రూట్లకు వాళ్ళు రోజు నాలుగు కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ రూట్లకు వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా ఇన్విజిలేటర్లు ఇన్విజిలేటర్లు అనేది ప్రతి ఇరవై మందికి ఇరవై మంది పిల్లలకు ఒక ఇన్విజిలేటర్ అనేది మేము నియమిస్తూ ఉంటాం. మొత్తం మనకి ఎగ్జామినేషన్ అనేది నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ప్రతి పిల్లవాడు కూడా తొమ్మిది గంటలకే ఎగ్జామినేషన్ సెంటర్కు వాళ్ళు రీచ్ కావాలి. ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళగానే మనం పేపర్ బుక్లెట్ బుక్లెట్ పేపర్ ఇస్తారు. పేపర్ వాళ్ళందరూ కూడా కరెక్ట్గా చూసుకొని ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవడం అనేది విద్యార్థుల యొక్క బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జామినేషన్ హాళ్ళకు కావచ్చు, సెల్ ఫోన్లే కావచ్చు, రిస్ట్ వాచ్లే కావచ్చు, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కావచ్చు, ఏవి కూడా వాటిని మనం అనుమతించాం. ఈవెన్ చీఫ్ సూపరింటెండెంట్ కావచ్చు, డిపార్ట్మెంటల్ ఆఫీసరే కావచ్చు, ఎవరి కూడా ఈ ఎలక్ట్రానిక్స్ గూడ్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించబడవు. అవి ఏ పొరపాటున ఎవరైనా తెచ్చుకుంటారో వాటి మీద కఠిన చర్యలు కూడా తీసుకోబడతాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి పిల్ల ఈసారి ఒకటి ఏంటంటే మేజర్ చేంజ్, ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఇస్తారు వారికి. ఆ బుక్లెట్ మీద కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది. అదేవిధంగా ఇరవై నాలుగు పేజీల లైన్లలో లైన్స్ ఉంటాయండి. ఆ లైన్స్ లోపల అదిలో మాత్రమే రాయాలి.